వెన్నెల అలాగే శంకర్ వాళ్ళిద్దరి పెళ్ళి వాళ్ళిద్దరి పెళ్ళి అయితే జరుగుతుంది. ఇక వాళ్ళిద్దరి పెళ్ళి జరిగాక అక్కడ ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళందరి దగ్గర కూడా వాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అలా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే వెన్నెల శంకర్ అయితే వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తారు. ఇక వాళ్ళిద్దరినీ కూడా వాళ్ళ అమ్మ ఆశీర్వదిస్తుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక రజని వాళ్ళని ఆశీర్వదించడంతో అది చూసి నాగమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరినీ కూడా తన రెండు చేతులతో లేపి మీరు ఎప్పుడు కూడా కలకాలం ఇలా చల్లగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడే అలా నిలబడి ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఊర్లో పెద్దలు ఇలా అంటూ ఉంటారు, వరలక్ష్మి ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. వరలక్ష్మి ఏదైనా మాట ఇచ్చిందంటే తప్పదు. తన కూతుర్ని శంకర్కి ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారమే తనైతే ఆ మాటను నిలబెట్టుకుంది. అలాగే వరలక్ష్మి ఏదైనా మాట ఇచ్చిందంటే తప్పదు. అలాగే ఈ కోటయ్య కుటుంబం కూడా ఇలా పది కాలాల పాటు చల్లగా ఉండాలి అంటూ ఆ ఊర్లో పెద్దలందరూ కూడా వాళ్ళిద్దరినీ కూడా ఆశీర్వదిస్తారు. అలా ఆశీర్వదిస్తూ వాళ్ళనైతే చల్లగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయాక వరలక్ష్మి అయితే ఒక చోటకి పక్కకు వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి వెన్నెల అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏమైందమ్మా, ఎందుకమ్మా ఇక్కడే ఇలా డల్గా నిలబడి ఉన్నావు, ఏమైంది అని చెప్పి వెన్నెల వరలక్ష్మిని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, వెన్నెల నీకు నా మీద చాలా కోపంగా ఉంది కదా అని చెప్పి అంటుంది. ఎందుకమ్మా కోపం అని చెప్పి వెన్నెల అడుగుతూ ఉంటుంది. నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్ళిని నేను బలవంతంగా ఒప్పించాను కదమ్మా, అందుకే అని చెప్పి అంటుంది. లేదమ్మా, నువ్వు ఏది చేసినా మంచి జరగడం కోసమే కదా చేస్తావు. నువ్వు ఏం చేసినా నేను దానికి ఒప్పుకుంటానమ్మా. ఎందుకంటే నువ్వు మంచి చేయడం కోసం ఏం చేసినా సరే దానిలో నేను కూడా చెయ్యి వేస్తానమ్మా. నువ్వు నీ మాటను నేను ఎందుకు కాదంటాను చెప్పు, నాకు ఎలాంటి కోపం లేదమ్మా అని చెప్పి వెన్నెల అంటూ ఉంటుంది. దాంతో వరలక్ష్మి అయితే అది చాలమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా ఇలానే హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు అని చెప్పి వరలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో వెన్నెల అయితే నేను హ్యాపీగా ఉంటానమ్మా, నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే అని చెప్పి వెన్నెల వరలక్ష్మితో అంటుంది. దాంతో వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తుంది. If you like this video please subscribe our channel.